Hi friends, hi friends, hi friends.
Seenu, మానసక్క.
కావాలా? మరి దిక్కులు.
ఇంకా గుడి లోపలికైతే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ గుడి మొత్తం ఒకసారి రౌండ్ చేసి చూపిస్తున్నాను. సో ఇంకా అయితే మేము వచ్చిందే almost all one thirty two అయిపోయింది. ఇప్పటికే దర్శనం ఎక్కడ క్లోజ్ చేసేస్తారో గుడి అని చెప్పేసి సో మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం అనమాట. సో అక్కడ బయట టెంకాయి కర్పూరం అయితే బయట అమ్ముతా ఉన్నారు. సో మా అక్క లోపల ఉంటుందో ఉండదో అనుకునింది, కానీ లోపలైతే ఉంది. కానీ కాస్ట్ అయితే ఎక్కువ తీసుకుంటున్నారు. సో ఇప్పుడైతే గుడికైతే వెళ్తున్నాం అనమాట. సో దేవుడు పైన అంటే స్టెప్స్ అన్నీ ఉన్నాయి, స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట. కొండ మీద ఉన్నట్టు ఉన్నారనమాట. సో ఈయన స్టార్టింగ్లో ఇంకా విఘ్నేశ్వర స్వామి, శివుడు అంతా ఇంకా దర్శనం చేసుకొని వెళ్తున్నాం అనమాట. అంటే వెళ్ళే దారిలో వి విఘ్నేశ్వర స్వామి ఉంటారు. సో ఇంకా ఆ పక్కకి వెళ్ళిన తర్వాత ఇంకొక బాల సుబ్రహ్మణ్య స్వామి అంట, సో ఆయన ఉన్నారు. ఇంకా అక్కడ చూసుకుంటూ ఒక్కొక్క దేవుణ్ణి దర్శించుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే అక్కడ కనిపిస్తుంది కదా స్టెప్స్, సో అవే. ఇంకా అక్కడ నుంచి ఇప్పుడు మనము మెట్లు, తిరుమల మెట్లు ఎట్లా ఉంటాయో సో సేమ్ అది కూడా అట్లానే ఉంటుందన్నమాట. సో మెయిన్లీ ఏంటంటే ఈ టైము చాలామంది కావిళ్ళు కూడా ఎత్తుతున్నారు అక్కడ. సో నేను వెళ్ళేటప్పుడు ఇద్దరు ఒక ఫైవ్ are six members కావిళ్ళు తీసుకొని వచ్చారనమాట. ఇంకా లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా బాగా చేసుకోవచ్చు. సో చుట్టూ కొండలు, మధ్యలో స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. క్లీన్గా నీట్గా ఎంత బాగుందంటే అంత బాగుంది. సో కావిళ్ళు అని చెప్పాను కదా, సో ఇక్కడ కావిళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. సో నాకు తెలిసి కావులు ఎలా ఎత్తుతారో ఎలా చేస్తారో నాకైతే తెలియదు. సో మేము ఇంతవరకు ఎప్పుడూ ఎత్తంది లేదు అసలు. సో ఇంకా పైకి అయితే వచ్చేసాము, అంటే స్టెప్స్ ఎక్కి పైకి అయితే వచ్చేసాము. సో ఇది మొత్తం టెంపుల్ అనమాట. అదే అక్కడే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు లోపల. సో ఇది మొత్తము గుడి మొత్తం అదే అనమాట. పైన, కింద కాకుండా ఇది పైన అనమాట. స్టెప్స్ ఎక్కి పైకి వచ్చిన తర్వాత టెంపుల్ మొత్తం ఒకసారి మీకు చూపిస్తున్నాను. సో ఇంకా ఇప్పుడు వెళ్తున్నాం కదా, సో మా అక్క దిగుతుంది కదా, సో అక్కడ నుంచే కొంచెం రైట్ తీసుకొని లోపలికి దర్శనంకి అయితే వెళ్ళాలి. సో అక్కడ అర్చన టికెట్ అనమాట. సో ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. ఇంకా అక్కడికి వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత శివుడు ఉన్నాడు. సో శివ దర్శనం చేసుకొని ఇంకా అయితే అక్కడ కూర్చొని కాసేపు అలా ఇలా మాట్లాడుకొని అయితే ఇంకా బయలుదేరేసాము.
సో ఇంకా మేము వస్తుంటే ఇంకా మా బావ మమ్మల్ని ఏదో ఒకటి ఎక్కిరిస్తా వీడియో తీస్తూ ఉంటాడు. సో ఇంకా దర్శనం చేసుకొని కిందకైతే దిగేస్తున్నాం అనమాట. ఇంకా టెంకాయ అవన్నీ మనకి లోపల గర్భగుడిలోనే టెంకాయ కొడుతున్నారు. సో మేము బయట కొట్టుకోలేమో అనుకున్నాము, సో బయట లోపలే కొడుతున్నారు. ఇంకా కిందకు వచ్చిన తర్వాత మా బావ నాకు బ్యాంగిల్స్ అయితే తీయించాడు అనమాట. సో ఇంకా మంగళవారం కదా బ్యాంగిల్స్ తీసిమంటే ఇంకా మా అక్క తీసుకో అని చెప్పేసి అనింది. సో అందుకని తీసుకున్నాను. ఇంకా అక్కడ మెయిన్ ఏంటంటే మేము వెళ్ళిన టయానికి కళ్యాణోత్సవం చేస్తూ ఉన్నారు వేరే వాళ్ళు. సో ఇంకా వాళ్ళు కళ్యాణోత్సవం చేసిన తర్వాత పెళ్లి భోజనం ఉంటుంది కదా, సో మాకు ఆ పెళ్లి భోజనం దొరికిందనమాట. అసలు బయట వెళ్ళి తినాలేమో అనుకున్నాము, కానీ అక్కడ టైంకి కరెక్ట్గా టూ టూ థర్టీ అట్లా అయిపోయింది. ఫుల్ ఆకలితో ఉన్నాము. సో మాకు ఎలాగో భోజనం.
యశు నీదేది మ్యాంగోనా? యశుది గ్రేప్.
అయ్యి మమ్మీకి
యశు నీదేది చాకోబారా?
అది ఇవ్వు.
సరే తినే ఇంకోటి. సీను సీను ఇంకో కుల్ఫీ తీసుకో, ఇంకో kulfi,
తీసుకోమంటా మధ్యలే ice cream
kulfi ice cream.
ఇదమ్మా నా కొడుకు ఒకరు ఇంటే ఐస్ క్రీమ్ తినా.
Ice cream bag.
ఇంకా వీళ్ళంతా ఏంటంటే ఎండ కదా, ఇంక ఎండలో ఫుల్గా ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొని ఎంజాయ్ చేస్తా అన్నారు. సో నేనైతే తినలేదు, ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం అని చెప్పి ఐస్ క్రీమ్ అయితే తినలేదన్నమాట. సో ఇంకా మొత్తం అంతా దర్శనం చేసుకొని హ్యాపీగా మేమైతే తిరుపతికి రిటర్న్ అయితే అయిపోయాము. సో అక్కడ నుంచి అసలు రాబుద్ది కూడా కాలేదు, అంత బాగుంది. కాకపోతే ఇంకా వర్షం పడే టైం అయిపోయింది కాబట్టి ఇంకా మొత్తం మబ్బులు వేసుకొని అప్పటికే చినుకులు స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా మేమైతే ఇంటికి తిరిగి వెళ్తున్నాం అంతే.